జీవము క్రీస్తే గమ్యము గమ్యమో సువాత సేవలు ఎదురైన అవమానాలు నిందలు క్రీస్తు పొందిన గొప్ప భాగ్యమని சேவகை பருகி భారతదేశం విద్యు సాంప్రదాయ సనాతన ధర్మం ఉంది జీవితం యేసుప్రభు ఎక్కడ పుట్టినాడు ఎప్పుడు పుట్టినప్పుడు తెలుసు కాలి కాలి చేయాలి కాలి చేయాలి ఊరు వదిలిపోవాలంటున్నా ఊరు వదిలిపోవాలి అంతే మీరు ప్రచారం చేసినారంటే బాగుండదు

నేను మాట్లాడుతున్నాను మాట్లాడు అంతేగాని ఇట్లా చేయి టచ్ కరెక్ట్ కాదు కదా కుంకం పెట్టుకుందా ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఎవరైతే దేవుని వార్త పత్రిక ఇస్తున్నాడు దేవుని ఎవరిదన్నా ఉంటే ఇచ్చుకో లేకపోతే లేదు పంచడానికి సరే నీకు ఇష్టం లేదంటున్నావు కదా సరిపోద్దాం అంతే కదా ఇబ్బంది పెద్దగా ఏం మాట్లాడలేదు నేనేం తప్పు చేస్తున్నావా అని చెప్తున్నావు పెద్ద ఇష్టం తీసుకుంటారు అంతేగాని దాని గురించి అంటే కాదు కదా పెద్ద చెప్పు అంత కోంప వాడడానికి ఉంది బాంగాల ఎరగను పోటాల విచ్ఛిఆర్ చేసే వల్లే ఆ దేశంలో 2.5 సముద్రణగా భారతీ సామ్రాజ్యం తప్పకు తీరు తరువాత 7.3 కి లేదు ఆ 60 మంది నేల ఇండు మట్ట విచ్చి ఇవర్ పెర్ జి బ్రౌన లో ఎందుకు బాధ నియంత్రన వల్లే వాళ్ళు అనకుండా మొబైల్ చేస్తారు మట్ట నేను ప్రేమిస్తా లేకని ఎంవికే అంగే చేస్తన్నాడు నియంత్రణ అచ్చం చేస్తా విచారణలు తీసుకుంటరు ఇక్కడ నేను తీసుకుపోరు ఆ సిరియన్ కౌన్సిల్ ని మనకు పట్టమండి వండేవాడు ఆరు యాది యాది

నీ దేవునికి నీకు ఎంత తెలుసు నీకన్నా నాకు అంత తెలుసు నీ దేవుని నేను విమర్శించడం లేదు నువ్వు నా దేవుని విమర్శించవద్దు అంతే కదా చూపే కులం ఏ కులం ఇప్పుడు

కులం ఏ పో? నిలిగిటిరిరు. నువ్వు మాలోని గుట్టావా? మాలోని గుట్టావా? గాలం అనుట్టావా? మీ కులం చెప్పు ఫస్ట్ ఇప్పుడు కులం తోనేమ గురించి. ఏదో ఆవేశంగా మాట్లాడతావ్. ప్రచారం చేశారంట ఎక్కడేనగా చూడండి బాగుల్ నేను ఆర్ఎస్ఎస్. డోంట్ కేర్ మళ్ళీ గుర్తికి ఆరేసేదే మళ్ళీ మన వచ్చిన వాళ్ళకి కూడా బుత్తికి ఆరేసే వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు తప్పించుకొని పోయినారంటే ఎట్ల ఎట్లా పట్టు మీరు ధర్మాన్ని హిందూ ధర్మంలోను ఇది హిందూ దేశం సనాతన ధర్మం యేసు ప్రభు స్పెషల్ ఏమో మీకు మీ ఎట్లా పాస్టర్ నా కొడుకులు గబ్బు లేపి సెల్ఫ్ సూపీలో మీడియాలో అవన్నీ చూస్తావా సరే ఏం చేస్తున్నారండి మళ్ళీ మాట్లాడతాం ఏం పెద్దగా తాలిగారి బయట పోయండి అంతే కదా చిత్తరా కూడా మళ్ళీ ఎవరు నిర్ణయం ఇచ్చిన మీరు ఆ రోజు టైం తప్పించుకోలేదు మీకు ఆరేసింది మా అరవై మంది అబద్ధు వాటి నుంచి వచ్చి ఇప్పుడు కూడా తోట నుంచి కరెక్ట్ గా వచ్చినా నా ట్రాక్టర్ కి ఆడ వెనకాల వచ్చినా ఇది ఎవరో నేను ఏదైనా మెంబర్ ఏమన్నా మళ్ళీ ఇప్పుడు ఈ పేపర్లు పంచుకుంటూ వచ్చేది కుట్టిండేది ఒకనికి హిందూ మడ్డా కుట్టేది ఇంకోరిని చెప్పుకుండేది పేరు ఏ ముస్లిం వాడు ఏడా ప్రయాడు తిరగలేదు ముస్లిం పేపర్ పంచుకుంటూ రాలేదు ఏడా ఏ దేవతలు సపరేట్ గా ఉన్నాడంటే సుప్రా చెప్పి నిన్నమన్నా తిరుగుతున్నారు మీరు ఇంతకుముందు ఎవరు అందరూ ఆ దేవుడు కావాలి పేరు సురేష్ ఇలాంటి పేరు సురేష్ అనేది పెట్టుకుంటావు

మహాపరిశుద్ధుడు అయిన దేవ పరమతండ్రి నీకే వందనములు లెక్కలేని స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభావ ఇదిగో ప్రభా కొన్ని గ్రామాలు ముగించుకొని గాండ్ల వారి పల్లికి వచ్చి ఉన్నాం నడిపించారు ఇదిగో ప్రభా గ్రామంలోనికి చేర్చుకోవాలని వాడు ఎవడో ఇంటిన బస చేసి వారింట్లో ఉండి సువార్త చెప్పడానికి వాకించం ఎవడైతే చేర్చుకున్నాడో అక్కడ గ్రామ సరిహద్దులో మీరు కాలు దులిపి ఆ యొక్క బా కాలుకున్న దుమ్ము దులిపి దాని కొరకు ప్రార్థన చేయడం వాక్యం సెలవిస్తున్నాం ప్రభా అంత ఆ ప్రకారంగానే మేము అందరం ప్రభావ అలా చేసి ఉన్నాం మీరే కార్యము జరిగించుదు గాక ఈ గ్రామం పైన గొప్ప కార్యము చేయదుగాక అనేక మందిని రక్షించదు గాక మమ్మల్ని ఎవరైతే ప్రభావ ఈ గ్రామం నుండి తోలి వేశారో వారిని ఏ సుక్రిస్తున్నావులో వారి మనసు మార్చుదువుగాక నీవే గ్రామాన్ని చేతులకు సమర్పించుకున్నాం ప్రభా పాస్టర్ని ప్రభా విశ్వాసు ప్రభా సంఘస్థులు ఎవరైతే అయ్యా నోటికి వచ్చినట్లు తిట్టారో ప్రభా నీకే వారిని ప్రభా అప్పగిస్తూ ఉన్నాం ప్రభా అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి మీరే కార్యము జరిగించండి అయ్యా నీవే ప్రభ వారి ఎడల ప్రభ మా ఎడల మీరు వ్యాధ్యమడండి యేసుక్రీస్తు నావుల్లో మీరే గ్రామానికి ప్రభా న్యాయం తీర్చమని మాకు న్యాయం తీర్చమని వేడుకునిచ్చు ఇదిగో ప్రభ ఎవరైతే ఎందరైతే నమ్మలేదో వారందరినీ అయా రెక్కల కిందకి తెస్తూ ఉంటున్నా నీవే తండ్రి కార్యము జరిగించి ఇదిగో ప్రభా రాబోయే దినాల్లో ఇక్కడ గొప్ప పరిచర్య జరుగునుగా కేస్తున్నాం మమ్మల్ని ప్రభా అయ్యా మరొకసారి ఇక్కడ ఎంతమంది అయితే వచ్చామో అయ్యా అంతమంది ఇక్కడ వచ్చిన వారు ఇక్కడ పరిచర్య చేదురుగా కేస్తున్నామో అయ్యా అలాంటి సమయం ప్రభ మీరు ఇస్తున్నందుకే స్తోత్రములు అయ్యా ఇన్ని రోజులు ఫస్ట్ డే ప్రభా టైం ప్రభా ఇక్కడ వెనక్కి తిరిగి వెళ్తా ఉన్నాం అయ్యా ఎవరైతే ఇప్పించుకున్నారో వారి కుటుంబాలు దీవించబడును గాక మనసు మార్చబడును గాక మీరే కార్యం జరిగించమని మీరే తోడుకు నడిపించమని ఏసుక్రీస్తు పరశుధనాములు అడివేడు కుంచున్నాము తండ్రి ఆ మేన్ ఏసు రక్తమేజ్ ఏసు రక్త మెజయ్య ఏసు రక్తము సంపూర్ణ మనకు విజయము గాక ఏసు రక్తము ఈ గ్రామానికి ప్రతి ఒక్క పాపమును కడిగి గాక ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్క విగ్రహం శక్తులు నజర నశించిపోవును గాక ఆ మేన్